చంద్రం ఫౌండేషన్ ద్వారా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని తిప్పర్తి మాజీ జడ్పీటీసీ చంద్రం ఫౌండేషన్ చైర్మన్ తండు సైదులు గౌడ్ అన్నారు. 20 ఏళ్లుగా చంద్రం ఫౌండేషన్ ద్వారా లక్షలాది రూపాయలు వెచ్చించి ఎంతో మందిని ఆదుకున్నామని చెప్పారు. తిప్పర్తి మరియు మాడుగులపల్లి మండలాల్లో చెరువుపల్లి గార్ల చెరువులో నీరు నింపడం కోసం 7.5 కిలోమీటర్ల పొడవు ఉన్న కాలువలో పూడిక తీత కోసం చంద్రం ఫౌండేషన్ ఆధ్వర్యంలో తిప్పర్తి మాజీ జడ్పీటీసీ చంద్రం ఫౌండేషన్ చైర్మన్ తండు సైదులు గౌడ్ పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాలువ పూడిక తీయడం వల్ల 20,000 ఎకరాలకు సాగునీరు, తాగునీరు అందుతుందని, ఇందుకోసం 13 లక్షల రూపాయలు తన సొంత డబ్బులను ఖర్చు చేయడం జరుగుతుందని తెలిపారు. గతంలో సైతం 40 లక్షల రూపాయల వ్యయంతో పూడిక తీయించడం జరిగిందని తెలిపారు. చంద్రం ఫౌండేషన్ ద్వారా లక్షలాది రూపాయలు వెచ్చించి పేద విద్యార్థులకు సహాయ సహకారాలు అందజేశామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ సుమలత శ్రీనివాసరెడ్డి, మాజీ సర్పంచ్ బొర్రాల సైదమ్మ, సైదులు, ప్రభాకర్ రెడ్డి, పాల్వాయి సాగర్, రవీందర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చెరువుపల్లి గార్ల చెరువు నుండి గుట్టకాడిగూడెం వరకు సుమారు 7.5 కిలోమీటర్ల కాల్వ పూడికతీత పనులు మరియు జంగల్ కటింగ్ చేసుకుంటూ 7.5 కిలోమీటర్లు మరి కాలువ తీసే ఏర్పాటు కార్యక్రమంలో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. మరి నిజంగా ఈ చెరువుపల్లి కాల్వ ద్వారా ఈ 7.5 కిలోమీటర్ ద్వారా నీళ్ళు వచ్చి చెరువుపల్లి గార్ల చెరువులో ఈ చెరువు నింపుకున్నట్టయితే సుమారు ఒక 10-15 గ్రామాలు, సుమారు ఒక 20-25 వేల ఎకరాలకి మరి నీరు, సాగునీరు, తాగునీరు మరి గ్రామాలకు కూడా అందే అవకాశం ఉన్నది. మరి నిజంగా గతంలో కూడా మరి చెరువు కాలువ తీయడానికి సుమారు 7.5 కిలోమీటర్ల పొడవుతో 3-4 ఫీట్ల సిల్ట్ తీసుకుంటూ మరి అదేవిధంగా దీని పక్కన 7.5 కిలోమీటర్ల దూరం ఒక 13 ఫీట్ల రోడ్డు వేసుకుంటూ మరి రావడం జరిగింది. ఈ రోడ్డు వేసి కాలువ తీసే క్రమంలో టోటల్గా సగటుగా ఒక 30 ఫీట్ల ఎడల్పుతోటి 7.5 కిలోమీటర్ల పొడవుతా సుమారు రైతుల భూమి, వారి సొంత భూములు సుమారు 100-120 ఎకరాల భూమి రైతుల భూమి పోవడం జరిగింది. నిజంగా ఈ చుట్టుపక్కల గ్రామాల రైతులు, ఈ కాలువకు భూమి పోయినటువంటి రైతులకు నేను ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఇలా ఒక సగటుగా ఒక రైతుకు 10 గుంటల నుంచి 5 గుంటల నుంచి అరెకరం, ఎకరం, 2 ఎకరాలు పోయిన రైతులు ఉన్నారు. అయినా ఈ కాలువ ద్వారా నీళ్ళు వస్తే మాతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు, రైతులకు మరి సాగునీరు, తాగునీరు అందుతుందనే ఆలోచనతోటి, మంచి హృదయంతో మరి ఆ రైతులు ముందుకు రావడం జరిగింది. మరి 2014లో నేను ఈ గ్రామానికి వచ్చినప్పుడు, ఓట్లకు వచ్చినప్పుడు, అప్పుడు తిప్పర్తి మండలం కింద చెరుపల్లి గ్రామం ఉండే. అప్పుడు ఈ రైతు సోదరులందరూ కూడా నువ్వు మాకెక్కడ ఏం చేసినా చేయకున్నా ఈ కాలువ తీసుకొచ్చి ఈ చెరువు నింపే కార్యక్రమం చేయమని చెప్పడం జరిగింది. వెంటనే ఆ రోజు మరి మంత్రి గారికి ఒక 6 నెలల తర్వాత జగదీశ్వర రెడ్డి గారు మాట్లాడినప్పుడు మరి కాలువకు సుమారు 42 లక్షల రూపాయలు మరి మంజూరు చేయించడం జరిగింది. తద్వారా మరి కల్వెట్లు కానీ, బ్రిడ్జీలు కానీ, ర్యాంపులు కానీ కట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత మరి రైతు సోదరుల కోరిక మేరకు సుమారు 7.5 కిలోమీటర్ కాలువ తీయడం, రోడ్డు వేయడం కోసం నా చేతి నుంచి సుమారు 40 లక్షల రూపాయలు నేను పెట్టడం జరిగింది రైతు సోదరుల కోరిక మేరకి. మరి ఇప్పుడు కూడా 12-13 లక్షల రూపాయలు అవుతుంది సిల్ట్ తీసి జంగిల్ కటింగ్ చేయడం. మరి ఖచ్చితంగా రైతు సోదరుల కోరిక మేరకు నేను ఖచ్చితంగా నా సొంత నిధులు పెట్టి కంప్లీట్ చేస్తాను.
గార్ల చెరువుకు సంబంధించి గత ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి చిన్న కాలువని పెద్ద కాలువగా మార్చినటువంటి మా ఎక్స్ జెడ్పీటీసీ గారు సైదుల్ గౌడ్ గారు, అట్లాగే మా వైస్ ఎంపీపీ సుదిరెడ్డి సుమలత శ్రీనివాస్ రెడ్డి గారు, వీరి ఆధ్వర్యంలో గతంలో ఒక సుమారు 40 లక్షల వ్యయంతో ఈ కాలువని 7.5 కిలోమీటర్లు తీసి చెరువుపల్లి చెరువుని నిండుకుండలాగా నింపి చుట్టూ ఒక 20 గ్రామాలకు నీరు అందించి సాగునీరు త్రాగునీరు అందించి అన్ని విధాలుగా రైతులని ఆదుకోవటం జరిగింది.
ఈ చెరుపల్లి చెరువు కాలువ, ఈ కాలువ వస్తేనే ఆ చెరువు నిండుతుంది. ఏమన్నా వరద కాలువ ఎక్కువ వస్తే ఆ వరదతో పాటు అది నిండుతుంది. కానీ ఈ కాలువ కూడా ఎగ్జేసి ఒక్క రైతు కూడా ఇంతవరకు స్వచ్ఛందంగా ఇచ్చిన కాలువ చిన్న గడ్డనారాయుడు గారు తీసిన కాలువ ఇది. దాన్ని చిన్న చిన్న వెడల్పు చేసుకుంటూ శైలవాడు సార్ గారు ఇంతవరకు పెద్ద రైతులు మెప్పించి ఇంతవరకు చేయగలిగాడు. ఈ రైతులకు కూడా ఎగ్జిక్యూషన్ చెల్లించి వాళ్ళకు కూడా చాలా వాళ్ళు నష్టపోయారు, వాళ్ళు కూడా భూములు పోయినాయి, వాళ్ళు కూడా చేసే కార్యక్రమం చేపట్టాలి. అదేవిధంగా ఈ కార్యక్రమం చేపట్టిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ.